ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో Vrushabha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాము. Vrushabha Rasi వారికి కూడా మనం ఇక్కడ పదిహేనో తారీఖు నుంచి మార్పుల్ని గమనిద్దాం. ఎందుకంటే పదిహేనో తారీఖు నుంచి మనకి కుజుని మార్పుని మనం ప్రధానంగా తీసుకోవాలి. అలాగే పద్నాలుగో తారీఖు మనకి రవి మార్పుని తీసుకోవాలి. దీంతో పాటుగా ఇక్కడ శుక్రుడు కూడా వీరికి మారుతున్నాడు. ఏడో తారీఖు నుంచి అన్ని అంటే శుక్రుడు కానీ కుజుడు కానీ ఇవి రెండూ కూడా మనకి కుంభరాశిలోకి మారబోతున్నాయి. కాబట్టి ఒకసారి ఈ కుజుని మార్పుని మనం గమనించుకుంటూ ఆ తర్వాత శుక్రుని మార్పు ఇవన్నీ ఎలా ఉంటాయో చూద్దాం. ఇక్కడ బేసిక్గా మనం గనక చూసుకున్నాము అని అంటే కంఫర్ట్ జోన్ అనేది తగ్గుతోంది అని చెప్పొచ్చు. లేదా ఒక రకంగా చెప్పాలి అంటే విపరీతమైన కష్టపడుతూ ఉంటారు, విపరీతమైన శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఆపర్చునిటీస్ ఏవైనా వస్తే బాగుండు అన్న ఆలోచన కలిగి ఉంటారు. దీంతో పాటు బాగా ఫ్రెండ్స్ని కలవటం అనేది కనపడుతోంది. ఉద్యోగంలో మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. దీంతో పాటుగా మీరు అధిక శ్రమ పడే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఒక రకంగా చాలా యాక్టివిటీస్ కనపడుతున్నాయండి. ఒకటి మీ స్పౌస్ గురించి ఆలోచిస్తున్నారు, భార్య కానీ భర్త కానీ వీరి గురించి ఆలోచన అనేది కనపడుతోంది. వారి ఉద్యోగం గురించి కానీ, వారి అప్పుల గురించి కానీ, వారి యొక్క శత్రువుల గురించి కానీ, వారి కోర్టు కేసుల గురించి కానీ, వారి వారి యొక్క హెల్త్ గురించి కానీ మీరు ఆలోచన చేయటం అనేది ఎక్కువగా ఉంది. దీంతో పాటుగా మీ యొక్క సంతానం గురించిన ఆసక్తి లేదా మీ సంతానం గురించిన ఆలోచన, దీంతో పాటు మీ సంతానం కనుక చదువు కోసం ఎక్కడికన్నా వెళ్తే వాళ్ళు రావటం కానీ, లేకపోతే మీరు వారి దగ్గరికి వెళ్ళడం కానీ, లేదా ఏదైనా సరే వారి ఎడ్యుకేషన్కి సంబంధించి మీరు ఏవైనా ప్లాన్స్ చేయటం కానీ ఇలాంటివి ఎక్కువ శాతం కనపడుతున్నాయి. అలాగే మీ సంతానానికి సంబంధించి కూడా కొంత బ్రేక్స్ లాంటివి, వారి ఎడ్యుకేషన్ గురించి కొంత బ్రేక్స్ ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. దీంతో పాటు మీ సంతానం గనక ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే వారికి చక్కటి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు చాలా చాలా కనపడుతున్నాయి. కాబట్టి కుజుని మార్పుని పాజిటివ్గా ఇక్కడ కొంతవరకు మనం తీసుకోవచ్చు. బట్ ఈయన ఏంటంటే కొంతవరకు ఆ ఎక్స్పెండిచర్స్ని ఇస్తూ ఉంటాడని చెప్పొచ్చు. అలాగే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మీ భర్త కానీ భార్య కానీ కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, అలాగే సంతానానికి సంబంధించి కూడా కొంత వారి యొక్క ఆరోగ్యం గురించి కానీ, వారి యొక్క దీని గురించి, వారి యొక్క ఎడ్యుకేషన్ గురించి కానీ ఆలోచన చేయటం. సరే, దీంతో పాటు పిల్లల ఒక ఎగ్జామినేషన్ టైం కనుక విద్యార్థులకి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. సరే, విద్యార్థులు ఇక్కడ బుధుని మార్పుని కూడా మనం గమనించుకుంటూ వెళ్తే కనుక కొంతవరకు ఇక్కడ వీరికి అనుకూలత అనేది కనపడుతుంది. కానీ ఇక్కడ బేసిక్గా మనం గమనించాల్సింది ఏంటంటే రవి రాహుతోటి ఉండబోతున్నాడు అనమాట. కాబట్టి ఏమవుతుంటుందంటే రవి రాహుతోటి ఉన్న ఉన్నప్పుడు మన మన ఒక ఆలోచనలు కానీ, లేకపోతే మన ఆరోగ్యం కానీ, లేకపోతే మనం మాట్లాడుతున్న తీరు కానీ, మన ఒక ప్రొజెక్షన్ అంటే మన్ని మనం ప్రొజెక్ట్ చేసుకునే విధానం కానీ, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా కొంత క్యామోఫ్లేజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఏమవుతూ ఉంటుందంటే వీరు వీరిని వీరు ప్రొజెక్ట్ చేసుకునే విధానంలో చాలా మార్పు కనపడుతుంటుంది. ఒక్కొక్కసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ వేరేగా ఉంటాయి, లేకపోతే మేము నమ్మిన సిద్ధాంతాలు వేరే అంటారు, లేకపోతే మేము ఎందుకు ఈ పనే చేయాలి, మేము ఇంకో పని చేస్తామంటారు, చదువుకోవడం అవసరమా అంటారు, ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి విద్యార్థుల పరంగా గనక మనం చూసుకున్నాము అంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ ఏమీ ప్రాబ్లం లేకపోయినా కూడా, బట్ వాళ్ళ ఒక పర్ఫార్మెన్స్ విషయంలో కానీ, లేకపోతే వాళ్ళ ఒక వే ఆఫ్ డీలింగ్ థింగ్స్లో కానీ మీకు చాలా చాలా డిఫరెన్స్ కనపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ మెయిన్గా ఏంటి అని అంటే వాదోపవాదాలు ఉండే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే వాళ్ళే కాదు, బేసిక్గా ఇక్కడ మనం అందరినీ కూడా గమనించుకోవచ్చు, ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఉంటారు. చాలా డౌట్స్ ఉంటాయి. అలాగే చాలా వరకు కూడా ప్రతి విషయంలోనూ ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అన్నీ కూడా విపరీతమైన ఆలోచనలు కలిగి ఉంటాయన్నమాట. సరే, వీటన్నిటితో పాటు కనుక మనం చూసుకున్నాము అని అంటే కంఫర్ట్ జోన్ గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. సరే, ఇందాకే నేను చెప్పాను మీకు కంఫర్ట్ జోన్ అనేది అయితే తక్కువగా ఉంటుంది. అయితే ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి మాత్రం అనుకూలమైన సమయంగానే మనం చెప్పుకోవచ్చు. ఆర్థికంగా అనుకూలత ఖచ్చితంగా ఉండబోతోంది. సరే, ఖర్చులు అనేవి తప్పవు. అలాగే ఇక్కడ విద్యార్థులు కూడా కొంతవరకు ఏడో తారీఖు తర్వాత నుంచి కొంత వీరి పర్ఫార్మెన్స్ పరంగా కూడా వీరికి కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. బట్ వీళ్ళ ప్రొజెక్షన్ ఏదైతే ఉంటుందో ఇది మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అప్పటి వరకు మైల్డ్గా ఉన్న వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. అలాగే చెప్పే విధానం చేసే విధానం వేరువేరుగా ఉండొచ్చు. ఆ దీంతో పాటు ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వీరి బిహేవియర్ ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు కనుక మీ సంతానానికి చేస్తుంటే అది అంత అనుకూలంగా ఉండదు. దీంతో పాటుగా ఇక్కడ మీ భర్త కానీ భార్య కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే వారి యొక్క ఆర్థికపరమైన విషయాల పరంగా కనుక మనం చూసుకుంటే ఇక్కడ కొంత వీరికి రవి మారిన తర్వాత ఇబ్బందులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అంటే ఉద్యోగంలో కొంచెం చికాకులు ఉండటం కానీ, లేకపోతే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంచెం ఇబ్బందులు కలగటం కానీ ఇలాంటివి ఎక్కువ శాతం. కాబట్టి ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి కనుక మనం చూసుకున్నాము అంటే ఆరోగ్యానికి సంబంధించి అయితే కొంతవరకు వీరికి పర్వాలేదు. బట్ ఎలా చూసుకున్నా కూడా కంటికి సంబంధించిన ఇబ్బందులు రావటం, పొట్టకి సంబంధించిన ఇబ్బందులు రావటం, ఎక్కువ శాతం ఏ పనులు అయితే చేద్దాం అనుకుంటారో ఆ పనులు చేయలేకపోవటం ఇలాంటివి ఎక్కువ శాతం కనపడుతుంటాయి. కాబట్టి ఇక్కడ వెహికల్స్కి సంబంధించి మాత్రం కొంచెం జాగ్రత్త వహించడం అనేది ఈ మాసంలో వృషభ రాశి వారికి చాలా చాలా అవసరం. కాబట్టి వెహికల్స్కి సంబంధించి వెహికల్స్ నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే వస్తు వాహనాలు, ముఖ్యంగా వాహనాలు కొనుక్కుంటున్నప్పుడు జాగ్రత్త వహించడం కూడా అవసరము. దీంతో పాటు కొంతవరకు కోర్టుకి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు ఏడో తారీఖు తర్వాత నుంచి మీకు మూమెంట్ వచ్చేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. అయితే ఏంటంటే ఇవన్నీ కూడా స్లోగా ఉంటాయి, మీకు చాలా ఫాస్ట్ రిజల్ట్స్ అయితే ఇవ్వవు. కాబట్టి స్లో రిజల్ట్స్ ఉంటాయి, బట్ కొంచెం మెల్లమెల్లగా మీరు ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. సరే, ఓవరాల్గా ఇక్కడ సీనియర్ సిటిజన్స్కి కనుక మనం చూసుకున్నామంటే సీనియర్ సిటిజన్స్ మాత్రం హెల్త్ పరంగా కొంచెం ఇబ్బంది పడటమే మనకి కనపడుతోంది. అలాగే కొంచెం అంటే స్టడీగా ఉండదన్నమాట. హెల్త్ ప్రోగ్రెసివ్గా కనపడుతూ ఉంటుంది, కానీ ఏదో ఒక రకమైన ఇబ్బంది అనేది ఉంటుంది. తరచుగా హాస్పిటల్ విజిట్స్కి వాటికి వెళ్ళాల్సిన అవసరం కనపడుతుంది. బీపీ లాంటి ఇష్యూస్ ఎక్కువగా ఉండటం, డయాబెటిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండటం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వీటితో పాటు మీరు ఏది చెప్పినా సరే అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గానే అందరూ భావిస్తూ ఉంటారు. మీరు ఏ మాటన్నా చెప్పండి, వారికి అదొక పెద్ద క్వశ్చన్ మార్క్, అదొక పెద్ద కొండ, అది వాళ్ళు తీర్చలేరు. కాబట్టి మీవి చిన్న చిన్న డిజైర్స్ ఉండొచ్చు, చిన్న చిన్న కోరికలు ఉండొచ్చు, బట్ ఆ డిజైర్స్ కానీ కోరికలు కానీ తీర్చడానికి అంటే మీ ఇంట్లోని సభ్యులు ఎలా అనుకుంటారంటే ఇంత పెద్ద పెద్ద కోరికలు ఇవి మనం తీర్చడం చాలా కష్టం, ఇవి ఇప్పుడిప్పుడే అవ్వవు, ఇలాంటి భావన ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంచెం వీరికైతే బేసిక్గా ఉన్న కాంబినేషన్స్ ప్రకారంగా అయితే ఒక నెల రోజులు అంటే ఆర్థికంగా అనుకూలత ఉంది, తర్వాత సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ఉద్యోగ వ్యాపారస్తులకి బాగుంది, స్త్రీలకి బాగుంది, అలాగే అన్ని విషయాలుగా కూడా వీరికి కొంత ఉన్నతి కనపడుతుంది. బట్ ఇందులో కొన్ని నెగిటివ్ పాయింట్స్ కూడా కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేది చూద్దాం. ప్రతి శనివారము కూడా రుద్రుణ్ణి పూజించండి. అలాగే తిలహోమము, తిలదానము ఇవి చేస్తూ ఉండండి. వీటి వలన మీకు కలుగుతున్న దోషాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు. శుభం.